Welcome to burning politics. నిత్యం ఖద్దర్ నేతల డైలాగ్ వారితో రణరంగాన్ని తలపించే తెలుగు నేల రాజకీయం రసకందాయంగా మారింది. సై అంటే సై అనే రేంజ్ లో సాగుతున్న పొలిటికల్ దంగల్పై ఒలుక్కేద్దాం. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరుగుతున్న ఉద్యమంలోకి బీఆర్ఎస్ ఎంట్రీతో ఏపీలో ఒక్కసారిగా పొలిటికల్ హీట్ రాజుకుంది. కేంద్రంపై విసిర్లు, ప్రభుత్వాల మధ్య మాటల వేడి, విపక్షాల కౌంటర్లతో సమస్య రాజకీయ రంగు పులుముకుంటుంది. ఈ అంశాన్ని టేకాఫ్ చేయడం వెనక బీఆర్ఎస్ వ్యూహం ఏంటనే చర్చ జరుగుతుంది. విశాఖ ఉక్కు రాజకీయ పార్టీలకు కిక్కిస్తుందా? తెలంగాణలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ జోక్యంతో సమస్య పొలిటికల్ టర్న్ తీసుకుందా? ఈ ప్రశ్నల చుట్టూనే ప్రస్తుతం ఏపీ రాజకీయం వేడెక్కుతుంది. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదం వింటేనే తెలుగువారి రోమాలు నిక్కబొడుస్తాయి. ఉక్కు పరిశ్రమకే ముప్పై రెండు మంది ఆత్మ బలిదానాలు చేశారు. ఎంతో మంది తమకున్న ఆస్తులను వదులుకున్నారు. వారి త్యాగఫలమే ఇప్పటి విశాఖ ఉక్కు. అటువంటి విశాఖ ఉక్కును పరిరక్షించుకోవాలన్న కనీస బాధ్యత లేకుండా వైసీపీ సర్కార్ వ్యవహరిస్తుందని అందరి నోటా మాటల తూటాలు పేలుతున్నాయి. వైసీపీకి ఇరవై ఐదు మంది ఎంపీలను ఇస్తే కేంద్రం మెడలు వంచి రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుకుంటారని ఎన్నికల ముందు జగన్ హామీ ఇచ్చారు. తీరా అధికారంలోకి వచ్చాక కేంద్రం మెడలు వంచడం కాదు, తానే కేంద్రం ఎదుట మెడ వంచుకుని వస్తున్నారని సైకిల్ పార్టీల వారు సెటైర్లు పేల్చుతున్నారు. విశాఖ ఉక్కును కేంద్రం ప్రైవేటు పరం చేసే ప్రయత్నాన్ని అడ్డుకోలేకపోతున్నారు కాదు కదా, కనీసం సొంత గనులు కేటాయించి విశాఖ స్టీల్ను ఆదుకోవాలని అడిగే ధైర్యం చేయలేకపోతున్నారు జగన్. కనీసం పొరుగున ఉన్న తెలంగాణ సర్కార్ చేస్తున్న ధైర్యం చేయకపోవడం సిగ్గుచేటని విశాఖ వాసులు, స్టీల్ ప్లాంట్ కార్మికులు మండిపడుతున్నారు.
గత ఎన్నికల ముందు పాదయాత్ర చేసే సమయంలో విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో జగన్ చేసిన ప్రకటనలు అన్నీ ఇన్నీ కావు. తన తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయాంలోనే స్టీల్ ప్లాంట్ విస్తరించిన విషయాన్ని ప్రస్తావిస్తూ తాను అధికారంలోకి వస్తే అదే పందాను కొనసాగిస్తానని హామీ ఇచ్చారు. ఉక్కు అధికారుల సంఘం ప్రతినిధులు జగన్ను కలిసినప్పుడు వైసీపీ అధికారంలోకి వచ్చిన మరుక్షణం ఒడిశా, ఛత్తీస్గఢ్ అధికారులతో మాట్లాడి విశాఖకు సొంత గనులు ఏర్పాటు చేయిస్తానని చెప్పుకొచ్చారు. వైసీపీ అధికారంలోకి వచ్చి నాలుగేళ్లైనా కనీసం ప్రయత్నం చేయకపోగా కేంద్ర ప్రభుత్వ చర్యలను మౌనంగా ఉండి అంగీకారం తెలుపుతున్నారు. జీవీఎంసీ ఎన్నికల సమయంలో విశాఖ ఉక్కుకు మద్దతుగా ఎంపీ విజయసాయిరెడ్డి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నూట ఇరవై మంది ఎంపీలతో సంతకాలు చేయించిన లేఖను విడుదల చేశారు. జీవీఎంసీ ఎన్నికల్లో అది వర్కౌట్ అయ్యేసరికి మొన్నటి ఉత్తరాంధ్ర పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో అదే లేఖపై ప్రచారం చేశారు. కానీ ప్రజలు తిరస్కరించారు. ప్లాంట్ను పూర్తి సామర్థ్యంతో నడిపేందుకు మూలధనం, ముడిసరుకు లేక స్టీల్ ప్లాంట్ సతమతమవుతుంది. అందుకే తమకు మూలధనం, ముడిసరుకు అందించి అందుకు సరిపడా ఉక్కు ఉత్పత్తులను పొందే సంస్థల నుంచి స్టీల్ ప్లాంట్ బిడ్డులను ఆహ్వానించింది. ఇక మార్చి ఇరవై ఏడున ఈఓఐ జారీ చేసింది. దీనిపై తెలంగాణ మంత్రి కేటీఆర్ స్పందించారు. ఉక్కు ప్రైవేటీకరణకు ఇది తొలి అడుగు అని విమర్శిస్తూ కేంద్రానికి లేఖ రాశారు. ఉక్కు ప్రైవేటీకరణ నిర్ణయాన్ని విరమించుకోవాలని డిమాండ్ చేశారు. తాజాగా విశాఖ స్టీల్కు బయ్యారం ఉక్కుకు చాలా వ్యత్యాసం ఉందని మంత్రి కేటీఆర్ తెలిపారు. కడప బయ్యారంలో స్టీల్ ప్లాంట్ పెడతామని విభజన చట్టంలో కేంద్రం హామీ ఇచ్చిందని కేటీఆర్ చెప్పారు. రెండు వేల పద్నాలుగు నుంచి తాము బయ్యారం గురించి ప్రశ్నిస్తున్నామని, కేంద్ర మంత్రులను కలిసినా లాభం లేదని చెప్పారు. అదానీ ప్రయోజనాలే లక్ష్యంగా కేంద్రం పనిచేస్తుందని కేటీఆర్ విమర్శించారు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు కేంద్రం కుట్ర చేస్తుందని మంత్రి కేటీఆర్ ఆరోపించారు. నష్టాలను జాతికి అంకితం చేసి లాభాలను నచ్చిన వ్యక్తులకు అప్పగించడమే కేంద్రం ఆలోచనగా కనిపిస్తుందని విమర్శించారు.
ఉక్కుకి, బయ్యారం స్టీల్ ప్లాంట్కి మధ్యలో ఉన్న ఒక ముఖ్యమైన అంకం, ముఖ్యమైన సంబంధం బైలదిల్లాలో ఉండే ఐరన్ ఓర్ గనులు. బైలదిల్లా అనేది ఛత్తీస్గఢ్ నుంచి ఒడిస్సా దాకా వ్యాపించి ఉన్న ఒక ఐరన్ ఓర్ గని. ఇది చాలా పెద్ద గని. నూట ముప్పై నాలుగు కోట్ల మెట్రిక్ టన్నుల one point three four billion metric టన్నుల ఐరన్ ఓర్ ఉన్న గని Bailadila. One hundred and thirty four crore metric tons. ఇది సరిగ్గా మీరు భౌగోళికంగా చూస్తే కొత్తగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు రాష్ట్రం ఏర్పడినప్పుడు ఆ ఏ చట్టం ద్వారానైతే రాష్ట్రం ఏర్పడిందో పార్లమెంట్లో ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ యాక్ట్లో స్పష్టంగా కేంద్ర ప్రభుత్వమే చెప్పింది, we will explore the formation of an integrated steel plant. రెండు స్టీల్ ప్లాంట్లు పెడతాము, ఒకటి బయ్యారంలో, రెండవది కడపలో అని వాళ్ళే ఇచ్చిన మాట. అయితే బయ్యారం విషయంలో, ఎందుకంటే మాది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాబట్టి మేము అడగగలిగేది తెలంగాణలోని బయ్యారం గురించి కాబట్టి మేము బయ్యారం గురించి రెండు వేల పద్నాలుగు నుంచి అడుగడుగునా ప్రశ్నిస్తూ వచ్చాం. ఏమండి, ఎందుకు మీరు ఎందుకు మీరు పట్టించుకుంటలేరు, ఎందుకు మాట్లాడతలేరు అని చెప్పి పలుమార్లు ముఖ్యమంత్రి గారు స్వయంగా ఉత్తరాలు రాశారు. తర్వాత నేను ఇండస్ట్రీస్ మినిస్టర్గా ఆనాడు కొన్ని రోజులు నేను మైన్స్ డిపార్ట్మెంట్ కూడా చూసినాను. మైన్స్ మినిస్టర్గా అందరినీ కలిసినాం. ఆ కేంద్ర మంత్రులు ఇక్కడ ఆయన స్వయంగా బీరేందర్ చౌదరి గారు అని అప్పుడు స్టీల్ మినిస్టర్ ఉండే, ఆయన ఎన్ఎండిసి ఫిఫ్టీ ఎయిత్ యానివర్సరీకి వస్తే ఇక్కడనే హైదరాబాద్లో అడిగినాం ఆయన.
ఇక తెలంగాణలో ఉండి కేటీఆర్ వాయిస్ రైజ్ చేస్తుంటే ఇటువంటి సమయంలో ఏపీ సీఎం జగన్ స్పందించకపోవడంపై ప్రతిపక్షాలు ఫైర్ అవుతున్నాయి. ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలతో మాట్లాడి సొంత గనుల ఏర్పాటుకు ప్రయత్నిస్తానని జగన్ చెప్పి ఉండాల్సిందని, కానీ కేంద్ర ప్రభుత్వానికి భయపడి ఆయన మిన్నకుండా పోయారని విమర్శలు గుప్పుమంటున్నాయి. దీంతో తెలంగాణ cmkcr కీలక నిర్ణయం తీసుకున్నారు. విశాఖ స్టీల్ బిడ్లో పాల్గొనాలని డిసైడ్ అయ్యారు. తెలంగాణ సర్కార్కు ఉన్న శ్రద్ధ ఏపీ సర్కార్కు లేకుండా పోయిందన్న విమర్శలు ఇప్పుడు వెల్లువెత్తుతున్నాయి. అయితే తొలుత ఉక్కు అధికారుల సంఘం ప్రతినిధులు సీఎం జగన్కు లేఖ రాశారు. రాష్ట్రంలో లక్షల ఇళ్ల నిర్మాణం జరుగుతున్నందున వాటికి పది లక్షల టన్నుల ఇనుము అవసరం ఉంటుందని దాని ధర ఆరు వేల ఐదు వందల కోట్లకు లెక్క కట్టారు. అందుకే విశాఖ స్టీల్తో ఒప్పందం చేసుకుంటే ఉభయతారకంగా ఉంటుందని ప్రతిపాదించారు. కానీ సీఎం జగన్ కనీసం స్పందించలేదు. అంతెందుకు, అనకాపల్లి ఎంపీ సత్యవతి, మరో వైసీపీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఉక్కు బొగ్గుకు సంబంధించి పార్లమెంటరీ స్థాయి సంఘ సభ్యులుగా ఉన్నారు. అటు ఎంపీ సత్యవతి లోక్సభ స్థానం పరిధిలో విశాఖ ఉక్కు ఉంది, కానీ ఏ రోజూ ప్లాంట్ను సందర్శించలేదు, కార్మికులతో మాట్లాడలేదు.
విశాఖ స్టీల్ విషయంలో వైసీపీ బయట పోరాటం చేస్తుందే తప్ప లోలోపల మాత్రం కేంద్రానికి ఎటువంటి అభ్యంతరం తెలపడం లేదు. ఎందరో త్యాగదనుల ఫలితం విశాఖ ఉక్కు. ఇప్పుడు వైసీపీ రాజకీయాల పుణ్యమా అని ప్రైవేటీకరణ దిశగా అడుగులేస్తుంది. దీన్ని పరిరక్షించే బాధ్యత తీసుకున్న కేసీఆర్ ఎంతవరకు సక్సెస్ అవుతారో చూడాలి మరి. కారుపై bandi sanjay రివర్స్ గేర్ వేశారు. నిన్నటి వరకు గులాబీ నేతలు కమలానికి కౌంటర్లు ఇచ్చారు. ఇప్పుడు మాత్రం లెక్క మారింది. జైలుకెళ్ళొచ్చాక తన రూటు సపరేట్ అంటున్నారు సంజయ్. కారు నేతల వ్యూహాలను పటాపంచలు చేస్తూనే తూటాల్లాంటి మాటలు వదులుతున్నారు. ఫిరంగుల్లాంటి బండి మాటలకు గులాబీ నేతలు కిక్కులు మనకుండా ఉంటున్నారు. మొత్తంగా సెల్ ఫోన్ మ్యాటర్ మంటను మరింత మండేలా చేస్తున్నారు కమలం బాస్.
కేసీఆర్ పై రూటు మార్చిన bandi sanjay జైలుకు వెళ్ళొచ్చేదాకా కారుపై జోకులు, విమానం రేపున సంజయ్ ఫోన్ విషయం, కారు నేతల వ్యూహంపై గులాబీ బాస్ కేసీఆర్, బండి బుల్లెట్లకి సైడ్ అవుతున్న కారు నేతలు. నిన్నటి వరకు bandi sanjay వేరు, ఇప్పటి సంజయ్ వేరు. టెన్త్ హిందీ ప్రశ్నాపత్రం లీకేజీ కేసులు అరెస్ట్ అయిన తరువాత, జైలుకు పంపిన తరువాత, హెబియస్ కార్పస్ ద్వారా బయటకు విడుదలైన అనంతరం bandi sanjay చాలా మారిపోయారు. సీఎం కేసీఆర్కు ఆయన స్టైల్లో షాకులు ఇస్తున్నారు. వాస్తవానికి బండి సంజయ్ని అకారణంగానే జైలుకు పంపించారనేది తెలంగాణ వర్గాల్లో జరుగుతున్న చర్చ. పబ్లిక్ డొమైన్లోకి వచ్చిన తరువాత ఎవరైనా వచ్చిన మెసేజ్ను ఫార్వర్డ్ చేస్తారని, ఆ మాత్రం దానికి బండి సంజయ్ను అరెస్టు చేయడం ఏంటనేది కూడా వాదనలు కూడా వినిపిస్తున్నటువంటి పరిస్థితి.
ఇక జైలుకు వెళ్ళి వచ్చిన తర్వాత bandi sanjay పూర్తిగా కేసీఆర్ స్టైల్లో ఆయనకు తిరుగు సమాధానం చెబుతున్నారు. మొన్నటిదాకా bandi sanjay స్మార్ట్ ఫోన్ మీద నానాయాగి చేసిన భారత రాష్ట్ర సమితి నాయకులకు bandi sanjay దిమ్మ తిరిగిపోయే కౌంటర్. ఆ రోజు పోలీసులు అరెస్టు చేస్తున్న సమయంలో తన ఫోన్ పోయిందని, అదే విషయాన్ని పోలీసులు కూడా చెప్పానని bandi sanjay చెబుతున్నారు. ఈ మేరకు పోలీసులకు ఈ మెయిల్ ద్వారా కంప్లైంట్ కూడా ఇచ్చారు bandi sanjay. ఈ కంప్లైంట్తో భారత రాష్ట్ర సమితి నాయకులు bandi sanjay స్మార్ట్ ఫోన్ మీద మాట్లాడే అవకాశం లేకుండా పోయింది. పైగా భద్రతా కారణాల దృష్ట్యా తన సోదరి పేరు మీద తీసుకున్న సిమ్ ద్వారా తాను మాట్లాడుతున్నానని, ఆ ఫోన్కు చాలామంది భారత రాష్ట్ర సమితి నాయకులు తనతో మాట్లాడారని, ఆ విషయం తెలిసే కేసీఆర్ తనకు అకారణంగా అరెస్టు చేయించారని కూడా bandi sanjay చెబుతున్నారు. ఇక ప్రధానమంత్రి సికింద్రాబాదు పర్యటనకు వచ్చినప్పుడు ముఖ్యమంత్రికి ఒక కుర్చీ వేయించాలనే ఆలోచన కూడా బండి సంజయ్దని భారత రాష్ట్ర సమితి నాయకులు చెబుతున్నారు. అలా కుర్చీ వేయించడం ద్వారా కేసీఆర్కు తాము గౌరవం ఇస్తున్నట్లు bandi sanjay తెలంగాణ ప్రజల్లోకి తీసుకెళ్లగలిగారు. అంతకుముందు ప్రధానమంత్రి నిర్వహించే సభకు ముఖ్యమంత్రి కేసీఆర్ వస్తే ఆయనకు గజమాలతో సన్మానం చేస్తానని bandi sanjay ప్రకటించారు. అంతేకాదు, ఆయనకు శాలువతో కూడా సన్మానం చేయిస్తానని వివరించారు. కానీ ఆ సమావేశానికి ముఖ్యమంత్రి హాజరు కాలేదు. మరోవైపు సమావేశం ముగిసిన తర్వాత కూడా bandi sanjay కేసీఆర్కు తాను కప్పాలనుకున్న శాలువాను కూడా చూపించారు. ఇది ముఖ్యమంత్రి కోసం ప్రత్యేకంగా నేత కార్మికులతో నేయించానని, ఆయన సభకు వస్తే ఖచ్చితంగా కప్పి సన్మానించేవారమని కూడా bandi sanjay ప్రకటించారు.
ముఖ్యమంత్రి గారు కూడా చాలా కూడా రెడీ చేసిన. ముఖ్యమంత్రి గారు చాలా చాలా బిజీ ముఖ్యమంత్రి, చాలా బిజీ ముఖ్యమంత్రి. ఇవాళ తెలంగాణ సమాజం ఆలోచించాలి. ఒక దేశ ప్రధాని ఈ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం దాదాపు పదకొండు వేల మూడు వందల అరవై కోట్ల రూపాయలతోని అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించడానికి దేశ ప్రధాని తెలంగాణ రాష్ట్రానికి వస్తే ముఖ్యమంత్రికి ఏం పని? బయట పెట్టు నీ షెడ్యూల్. ఇవాళ నీ షెడ్యూల్ బయట పెట్టు. ఏం పని ఉంది నీకు ఇవాళ? ఏం పీకుడు పని ఉంది నీకు ఇవాళ? ప్రతిసారి కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శిస్తావు నువ్వు. కేంద్రం సహకరిస్తలేదు, కేంద్రం అభివృద్ధి చేస్తలేదని విమర్శించే రాష్ట్ర ముఖ్యమంత్రి ఇవాళ తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పాలి నువ్వు. తెలంగాణ సమాజానికి సమాధానం చెప్పాలి నువ్వు. ఎందుకు రాలేదు, దేనికోసం రాలేదు? మీకోసం వేడి చేస్తాం మేము, నువ్వు వస్తావు అనుకున్నాం, కానీ అభివృద్ధి నిరోధకంగా నువ్వు మారిన విషయాన్ని ఇలా తెలంగాణ సమాజం గుర్తించింది.
ము- అప్పటి నుంచే మొదటి నుంచి మోడీ గారు చెప్తున్నారు, ఎన్నికలు వేరు, రాజకీయాలు వేరు. ఎన్నికల వరకు మాత్రమే రాజకీయాలు, ఎన్నికల తర్వాత అభివృద్ధి లక్ష్యంగా ప్రతి రాష్ట్ర ముఖ్యమంత్రి పనిచేయాలి, ప్రతి పౌరుడు పనిచేయాలని చెప్పన్నారు.
ఇలా ప్రకటించడం ద్వారా భారత రాష్ట్ర సమితి నాయకులంటే తమకు గౌరవమని, అందుకే తాము గౌరవంగా సభకు పిలిచామనే సంకేతాలు కూడా తెలంగాణ ప్రజలకు ఇచ్చారు. అదేవిధంగా తనకు రాజకీయాలు తప్ప వ్యక్తిగత వైషమ్యాలు లేవని ప్రజల్లోకి తీసుకువెళ్లారు. దీంతో భారత రాష్ట్ర సమితికి మాట్లాడే అవకాశం లేకుండా పోయింది. మరోవైపు భారత రాష్ట్ర సమితి నాయకులు ప్రస్తుతం వైజాగ్ స్టీల్ను సింగరేణి ద్వారా బిడ్డింగ్ ప్రక్రియలో పాల్గొంటామని ప్రకటించిన నేపథ్యంలో ముందు తెలంగాణలో మూతపడిన ఫ్యాక్టరీలు తెరిపించాలని bandi sanjay కౌంటర్ ఇచ్చారు. అలాగే తన సెల్ ఫోన్ డేటా చూస్తే, కారు దిగే వారి లిస్టు చూస్తే సీఎం కేసీఆర్కి చక్కరొచ్చిందని తన స్టైల్లో bandi sanjay డైలాగులు పండించారు. మొత్తగా bandi sanjay జైలుకు వెళ్లి వచ్చాక తన రూటే సపరేటు అంటున్నారు. కారు బాసుకి ఊపిరాడకుండా చేస్తూనే వరుసగా కౌంటర్లు ఇస్తున్నారు.
cmkcr పై అసంతృప్తి వారిద్దరినీ కలిపింది. కానీ వారి మధ్య అంతగా సత్సంబంధాలు లేవు. మరి రాజకీయంగా వారిద్దరూ కలిసి వెళ్తారా అనేది ఆసక్తికర చర్చ కొనసాగుతుంది. వారిద్దరూ ఏ రాజకీయ పార్టీలో చేరుతారనేది ఆసక్తికరంగా మారింది. వారికి స్వాగతం అంటూ కాంగ్రెస్, బీజేపీ ఆఫర్లు ప్రకటించాయి. కానీ వారిద్దరూ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఏ గూటికి వెళ్లకుండా కారులోని అసంతృప్తులను బయటకు లాగాలని పక్కా ప్లాన్ వేశారట. ఆ తర్వాతే సొంత కుంపట పక్క చూపుల అనేది తేలుస్తారట.
brs party సంచలన నిర్ణయం తీసుకుంది. మాజీ మంత్రి జూపల్లి కృష్ణారావు, మాజీ ఎంపీ పొంగులేటి శ్రీనివాసరెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. ఖమ్మంలో జరిగిన ఆత్మీయ సమ్మేళనంలో ఈ ఇద్దరు నేతలు పార్టీపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అయితే వీరి కామెంట్స్ ను సీరియస్ గా తీసుకున్న cmkcr ఏమాత్రం ఆలోచించకుండా వారిని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. పార్టీ నుంచి తమని సస్పెండ్ చేయడంపై ఒకరు thanks చెప్పగా మరొకరు పంజరం నుంచి విముక్తి కలిగిందని ఓపెన్ కామెంట్లు చేశారు.
ఇప్పుడే వింటున్న జూపల్లి కృష్ణారావును టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీలో సస్పెండ్ చేసినట్టుగా ఇప్పుడే విన్నా. చాలా సంతోషం, ఎందుకంటే పంజరంలో నుంచి పక్షి బయటకు వచ్చినట్టుగా చాలా సంతోషంగా ఉంది. వీళ్ళే సమానం చెప్పాలా. గడచిన రెండు మూడు సంవత్సరాల నుంచి అరే సభ్యత్వం చేస్తాం పుస్తకం ఇవ్వండి అంటే సభ్యత్వం చేసే పుస్తకాలు ఇవ్వలే మూడు సంవత్సరాల నుంచి. పార్టీ సభ్యత్వం చేస్తారంటే సభ్యత్వం చేయడానికి వీల్లేదు, మీ పుస్తకాలు ఇవ్వమని మా బుక్స్ ఇవ్వలే. మరి నేను సభ్యుని ఉన్నట్టా లేనట్టా ఇలా సస్పెండ్ చేస్తున్నారు అంటే నేను పార్టీ సభ్యునిగా వాళ్ళే అంటున్నారు, నేను అంటలేను, వాళ్ళే అంటున్నారు. సంతోషం సంతోషం కానీ సంతోషమే కానీ నేను సూటిగా ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ప్రశ్నిస్తా ఉన్నా, మీ వంది మాగదులతో ప్రెస్ మీట్ పెట్టివ్వడం కాదు. ఈ సస్పెన్షన్తో పాటుగా నేను మాట్లాడిన ప్రశ్న ఎందుకు సస్పెండ్ చేస్తున్నారు, నేను మాట్లాడిన ప్రశ్నల్లో అబద్ధాలున్నాయా, నేను మాట్లాడిన ప్రశ్నలకు సమాధానం చెప్పి సస్పెండ్ చేస్తే ఒకవేళ మీ సమాధానం నేను అబద్ధాలు మాట్లాడాను కానీ నేను మాట్లాడిన మాటలు సత్యదూరం కానీ అని మీరు అంటే నేను రుజువు చేయడానికి సిద్ధంగా ఉన్నా. కానీ మాట్లాడినటువంటివి నిజాలా అబద్ధాలని వాటికి సమాధానం చెప్పకుండా సస్పెండ్ చేస్తూ ఉంటే అంటే మీరు భయపడి సస్పెండ్ చేస్తూ ఉన్నారు.
భారత రాష్ట్ర సమితి అధిష్టానం సస్పెండ్ తో అటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇటు జూపల్లి కృష్ణారావు దారెటు అనేది అందరిలో సందేహం మొదలైంది. దీంతో వారి పయనం ఎటువైపు ఉంటుందనే దానిపై భిన్నమైన కథనాలు వినిపిస్తున్నాయి. వీరిద్దరూ కలిసి తమకు తోడుగా మరింత మంది నేతలు వచ్చే వరకు వేచి చూస్తారనే అభిప్రాయం ప్రబలంగా వినిపిస్తుంది. ముఖ్యంగా బీఆర్ఎస్ లోని అసంతృప్త నాయకులకు ఒక వేదికగా ఉండేలా కూటమి ఏర్పాటు చేయాలనేది వీరి లక్ష్యమని పలువురు చెబుతున్నారు. వారి లక్ష్యం చేరుకున్న తర్వాత ఎవరితో జట్టు కడతారు, లేకుంటే ఏ పార్టీలోకి వెళ్తారు అనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఇక ఇదే సమయంలో కొత్త పార్టీ పెడతారన్న ప్రచారం కూడా సాగుతుంది. కొత్త పార్టీ ఒకటి ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై స్థానాలు గెలుచుకోగలిగితే రానున్న ప్రభుత్వ ఏర్పాటులో తాము కీలకంగా ఉంటామని పొంగులేటి, జూపల్లి ఓ నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తుంది. ఒకవేళ హంగ్ లాంటి పరిస్థితులు ఏర్పడితే తామే కీలకం అవుతామనే ఉద్దేశం కూడా కనిపిస్తుంది. అయితే కొత్తగా రాజకీయ పార్టీని పెట్టి తద్వారా జనంలోకి వెళ్లి ఇన్ని సీట్లను ఇప్పటికిప్పుడు గెలవడం సాధ్యమవుతుందా అనే చర్చ కూడా నడుస్తుంది. దీనికి బదులుగా తమతో కలిసి వచ్చే నాయకులకు అసంతృప్త నేతలు అందరూ కలిసి ఏదో ఒక పార్టీతో ఒక ప్రత్యేకమైన ఒప్పందం చేసుకుని ఎన్నికల బరిలోకి దిగాలనే ఆకాంక్షతోనే వీరిద్దరూ ఉన్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో తమతో కలిసి వచ్చేది ఎవరు అనేది చూసుకుని రాష్ట్రంలోని రాజకీయ పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని ఒక నిర్ణయం తీసుకుంటారని సమాచారం. ప్రస్తుతానికి అటు కాంగ్రెస్, బీజేపీ నేతలతో పాటు వైఎస్ఆర్టీపీ నేత షర్మిలతోనూ టచ్ లో ఉంటున్న తమ నిర్ణయాన్ని మాత్రం రెండు నెలల తర్వాతే వెల్లడించే అవకాశాలు ఉన్నాయి. అయితే పొంగులేటిని తమ పార్టీలోకి చేర్చుకోవాలని అటు కాంగ్రెస్, ఇటు బీజేపీ ప్లాన్ చేస్తున్నాయి. అయితే ఈ ఇద్దరు నేతల గతం కాంగ్రెస్ పార్టీతోనే ముడిపడి ఉంది. అయితే మహబూబ్ నగర్ జిల్లాలో ప్రస్తుత బీజేపీ నేత డీకే అరుణ ఒకప్పుడు కాంగ్రెస్ లో కొనసాగారు. అప్పుడు జూపల్లికి అరుణకు వర్గపోరు తారాస్థాయిలో నడిచింది. ప్రస్తుతం జూపల్లి కృష్ణారావు పార్టీలోకి వస్తే మళ్లీ ఇవే పరిస్థితులు తలెత్తే అవకాశాలు ఉంటాయని బీజేపీ వర్గాలు భావిస్తున్నాయి. జూపల్లి కూడా ఇంతవరకు బీజేపీ వైపు దృష్టి సారించలేదు. ఇక పొంగులేటి బీజేపీలో చేరికపైన మొదట్లో మంచి అభిప్రాయమే వ్యక్తమైనా క్రమేణా అది మారుతూ వచ్చింది. దీంతో జిల్లాలో కమ్యూనిస్టుల ప్రభావం ఉండడంతో పాటు ఆశించిన మేర ముస్లింల ఓట్లు పడవని చర్చ మొదలైంది. దీంతో పొంగులేటి బీజేపీ ఆలోచనపై ఒక అడుగు వెనక్కి వేస్తారని చర్చ జరుగుతుంది. ఇక మరోవైపు పొంగులేటితో రేవంత్ రెడ్డి టచ్ లో ఉన్నారని చర్చ జరుగుతుంది. అయితే ఖమ్మం జిల్లాలో రేణుకా చౌదరి, భట్టి విక్రమార్క వర్గాలు ఉండడంతో పొంగులేటి అటువైపు కూడా వెళ్లే అవకాశాలు ఉండవని ఆయన సన్నిహితులు చెబుతున్నారు. ఇక మరో రెండు నెలల తర్వాత నిర్ణయం తీసుకుంటామని పొంగులేటి, జూపల్లి ప్రకటించిన నేపథ్యంలో అది ఏమై ఉంటుందనే ఆసక్తికర చర్చ కూడా మొదలైంది. ఇది ఈ రోజు బర్నింగ్ పాలిటిక్స్. మరిన్ని రాజకీయ విషయాలు రేపటి బర్నింగ్ పాలిటిక్స్ లో చూద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి amma news.